లింగాల ఘన్పూర్ మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కాంగ్రెస్ నాయకులు ఆకాంక్షించారు. జనగామ జిల్లా లింగాల ఘన్పూర్ మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి జన్మదినం సందర్భంగా మండల కేంద్రంలో శిబిరం ఏర్పాటు చేశారు కాంగ్రెస్ నాయకులు. ఈ సందర్భంగా యువకులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొని అరవై యూనిట్ల రక్తదానం చేశారు. అనంతరం కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి అన్నగారి పుట్టినరోజు సందర్భంగా లింగాల ఘన్పూర్ మండలంలోని ఆ, రక్- అందరికీ రక్త రక్- రక్త శిబిరం ఏర్పాటు చేసుకొని రక్తం వేయడం జరిగింది. ఇలాగే మరెన్నో పుట్టినరోజులు అన్న చేసుకోవాలని కోరుకుంటూ, అన్న ఉన్నత శిఖరాలకు ఎదగాలని కో- ఉన్నత శిఖరాలు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలా ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మాజీ జడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి అన్నగారి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అన్న ఇలాగే మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను చేకూరాలని, ఆ భగవంతుని ఆశీస్సులు అన్నయ్యపై ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అన్నయ్య చేసే ప్రజాసేవలో మేము ఎప్పుడు అన్నయ్యకు తోడుగా ఉంటామని తెలియజేస్తూ, వన్ సెకండ్ హ్యాపీ బర్త్డే అన్నయ్య.
ఈ రోజు లింగాల ఘన్పూర్ ఎక్స్ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి అన్న గారి బర్త్డే విజయవంతంగా చేయడం జరిగింది. అదే విధంగా ఒక డెబ్బై వంద పైన బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఇన్న అన్న ఇంకా ఇంకా ఎన్నో బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమ నా యొక్క నమస్కారాలు. ఈరోజు గుడి వంశీధర్ రెడ్డి అన్నగారి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అధిక సంఖ్యలో మన యువత వచ్చి ఇందులో పాల్గొనడం జరిగింది. దీనికి నాకు చాలా సంతోషం అనిపించింది. అన్నకు once again happy returns, many more happy returns of the day.
ఈరోజు లింగాల ఘనపురం మండల కేంద్రంలో మాజీ జెడ్పీటీసీ శ్రీ గుడి వంశీధర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. ఈ కార్యక్రమానికి ఇప్పటికే దాదాపుగా యాభై ఆరు మంది రక్తం రక్త దానం చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్క మండలంలోని కాంగ్రెస్ నాయకులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే గుడి వంశీధర్ రెడ్డి గారికి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు లింగాల ఘనపురం మండల మాజీ జడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా వారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇవాళ మండల కేంద్రంలో మరి రక్తదాన శిబిరానికి మరి గ్రామాల వారీగా లింగాపురం మండలంలో యువత భారీ మొత్తంలో తరలి వచ్చి మరి రక్తదానం చేయడమే కాకుండా ఇంకా కొన్ని ప్రాణాలను కాపాడాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ వారి జన్మదిన సందర్భంగా మరి వాళ్ళ రక్తాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఇలా గుడి వంశీధర్ రెడ్డి గారి మీద అభిమానంతో ఇవాళ మండలంలో మరి పెద్ద మొత్తంలో కాంగ్రెస్ పార్టీ తరఫున, మండల పార్టీ తరఫున ఇవాళ శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి వారు కడియం శ్రీహరి గారి ఆదేశాల అనుసారము ఇవాళ ఈ మండలంలో లింగాపూర్ మండలంలోనే మరి జడ్పీటీసీ పదవి అయిపోయినా కూడా మరి మాజీ జడ్పీటీసీగా మరి గ్రామాలన్నింటినీ పర్యటించి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలలో మరి ఇక్కడ ప్రజల యొక్క సమస్యలను గుర్తించి ఇవాళ కాలువల ద్వారా నీరైతేంది, గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు అయితేంది, అన్నిటి మీద ఒక అవగాహన పెంచుకొని వారు ఎప్పటికప్పుడు కడియం శ్రీహరి గారి దృష్టి తీసుకుపోకుంటూ మరి మండలంలో సమస్యలు వారు పరిష్కరించడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగానే ఇవాళ గుడి వంశీరెడ్డి గారి రక్తదాన శిబిరానికి భారీ మొత్తంలో వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారు ఆరు ఆరోగ్యాలతోటి వారు మంచి ఇంకా ఉన్నతమైనటువంటి పదవులు అధిరోహించాలని కూడా మేము కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
జడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒక బహుత్తరమైన కార్యక్రమం తీసుకొని ఆ బహుత్తరమైన కార్యక్రమంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. ఈ రక్తదాన శిబిరానికి వివిధ గ్రామాల నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులు, అలాగే గుడి వంశీధర్ రెడ్డి వారి ఫాలోవర్సు, యువత భారీ సంఖ్యలో పాల్గొని సుమారు దాదాపు అరవై మంది వరకు, ఇప్పటి వరకు అరవై మంది కంప్లీట్ అయ్యారు. ఇంకో నలభై మంది టార్గెట్లో ముందుకు పోతున్నాం. మరి వారు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని, అలాగే గౌరవ సీనియర్ శాసనసభ్యులు మాజీ ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి గారి ఆదేశం మేరకు లింగాల ఘన్పూర్ మండలంలో అన్ని గ్రామాల్లో పర్యటిస్తూ ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను వెలికి తీసి దాన్ని పరిష్కార మార్గంగా మండల కమిటీని కోఆర్డినేట్ చేసుకొని పరిష్కరించడం పరిష్కరించడం చాలా సంతోషకరం. ఎంతింతెంతై వతీడింత అయినట్టు ఒక మంచి పేరు ప్రఖ్యాతలతో ఈ మన మండలాన్ని ఒక సర్వతో ముఖాభివృద్ధి కార్యక్రమం తీసుకొని ముందుకు పోతున్న గుడి వంశీధర్ రెడ్డి గారికి మరొకసారి ఈ లింగాల ఘన్పూర్ మండల కేంద్రం నుండి వారికి జన్మదిన శుభాకాంక్షలు.
రాజు.
అందరికీ నమస్కారం. గుడి మన ఎక్స్ జడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి అన్న బర్త్డే సందర్భంగా మండల నాయకత్వంలో గత రెండు రోజుల ముందు ఒక మంచి అన్న అందరికీ మంచి చేస్తున్నాడు కాబట్టి ఒక మంచి సదుద్దేశంతో ఒక మంచి ప్లాన్ చేద్దాం అనుకొని బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఒక రెండు రోజుల ముందు అనుకోవడం జరిగింది. అందరి మా మండల నాయకత్వంలోని మన యువత అందరి ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్గా ఈరోజు అన్న జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్క సోదరునికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ వన్స్ అగైన్ వంశీ అన్న హ్యాపీ బర్త్డే. ఇంకా ఎన్నో సంవత్సరాలు అన్న మా అందరికి ఇలాంటి సేవలు చేయాలని, ఇంకా పైకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.